నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, చాలామంది పురుగుల కోసం చాలామంది మొక్కలు పెంచుతూ మానేస్తున్నారు తెలుసా మీకు? నేనైతే మన ఇంట్లో వంటింట్లో ఉన్న వాటితోటే పురుగులనైతే పారతోలుతానండి. ప్రతి ఒక్కరూ పురుగుల గురించి భయపడకండి. మన ఇంట్లో చాలా ఆయుధాలు ఉన్నాయి. మీకు ఏమీ దొరకలేదనుకోండి, 10 రూపాయల సుట్ల ప్యాకెట్ కొనుక్కోండి, వాటితో పురుగులు పారిపోతాయి. మనకి వేప నూనె ఎలానే ఉంది, వేప నూనె వేసినా కూడా పురుగులు పోవట్లేదు అంటున్నారు. అది నిజమేనండి. నేను కూడా నాకైతే వేప నూనెతో పురుగులు పోలేదు. నేనైతే మాత్రం ఇవే వాడతానండి. నేను మాత్రం అండి, నాకైతే ఇది సులువండి. ఈ పొగాకు నీళ్లు చాలా బాగా ఉపయోగపడుతున్నాయి. మన తోటలో నల్ల పేను ఉందండి, తర్వాత వంగ చెట్లకేమోనండి పచ్చ పేను ఉంది. ఈ రెండు మన తోటని చాలా ఇబ్బంది పడుతుంది. నాకు బాగా ఇబ్బంది పడేది మన మిల్లీ బగ్స్ అండి. మిల్లీ బగ్స్ మాత్రమే కొంచెం ఇబ్బంది పడుతుంది. అంతకు మించి ఇంకా నేను ఎప్పుడు దేనికి భయపడను. మిల్లీ బగ్స్ కూడానండి 2 రోజులకు ఒక్కసారి మనం ఈ నీళ్లు కానీ ఒక్కసారి పచ్చిమిర్చి ద్రావకం కానీ ఇలా చేస్తూ ఉంటానండి. ఇలా రెండు చేస్తే మనకి 2 రోజులకు ఒకసారి చేస్తే పోతుంది. ఈ నల్ల పేనికండి మరొక ఇంకా సులువైన పద్ధతి బూడిదండి. బూడిది పసుపు కలుపుకొని వేసుకున్నా కూడా మనకి పోతుంది. అయితే మేము చాలా వరకు విన్నది ఏంటంటే, చిక్కుడు పాదులు ఎవరన్నా పెట్టుకోవచ్చు కదా అంటే, అమ్మో నల్ల పేని నేను భరించలేను అమ్మో అంటున్నారు. అలానే టెర్రస్ గార్డెన్లో కూడా చిక్కుడు పాదులు పెట్టడానికి భయపడుతున్నారు. నాకైతే ఏ భయం లేదండి. మా ఇంట్లో ఎప్పుడు స్టాక్ అయితే ఉంటుంది. మీకు కావాలా చెప్పండి, మీరు ఆర్డర్ పెట్టండి. మీకు ఒక ఫోన్ నెంబర్ ఇస్తాను, చక్కగా ఆర్డర్ పెట్టుకోండి. చక్కగా పువ్వులు కాయలు కాయటానికి ఉపయోగపడుతుంది. అయితే నేను ఇవాళ అయితేనండి ఈ పొగాకు కాడలో తర్వాత ఈ వేప నూనె కలిపి ఇవాళ అయితే స్ప్రే చేద్దామండి. మరి రేపు మరొంకోటి చేద్దాము. ఇలా మనం ఒక 15 రోజులకు ఒక్కసారైనా మనం ఇస్తే మనకి మన తోట హ్యాపీగా ఉంటుందండి. మా తోటలో నేను ఎక్కువ పొగాకు కాడలు వాడటం గురించో ఏమో తెలియదు కానీ మాకు పండు ఈగ బాధ అయితే ఎప్పుడూ లేదండి. ఎప్పుడు మా తోటలో పండు ఈగే కనిపించదు. ఏ చెట్టుకి కూడా నేను ఎప్పుడు లింగాకారం బుట్టలు కూడా వాడనండి. వాడకుండానే నాకు ఉపయోగం, మంచి ఉపయోగంగా ఉంటుంది. మా తోట అంతా కూడా ఇవాళ మొత్తం ఒక ట్యాంక్ అయితే సరిపోతుందండి. మీరు మనీ అడుగుతారు ఈ ట్యాంక్ ఎంత కొన్నారండి అని. 2500 అండి. నాకు నేను రావులపాలెం మార్కెట్లోనే కొన్నాను. ఇది ఎక్కడ పడితే అక్కడ ఈ బాగు చేసి షాపులు ఉంటాయి కదండి, అక్కడ కూడా దొరుకుతున్నాయి. ఇది నాకు ఒక్కసారి ఒక్క ట్యాంక్ కొడితే సరిపోతుంది మొత్తం తోట అంతానండి. బాగున్న మొక్క బాగాలేని మొక్క అని లేదు. ఒక్కదానికి మొదలు పెట్టానంటే తోటంతా ఒక తిప్పైతే తిప్పేస్తామండి. ఇవాళ నేను మొయ్యలేను అంటే మా వారైతే సాయం వస్తానన్నారు. మా వారి చేత కొట్టించేద్దాము. మరెందుకు ఆలస్యం, వచ్చేయండి కొట్టేద్దాం.
మనం సీతాకోక చిలుకలు వచ్చినప్పుడు చాలా సంబరం పడిపోతాం. వాటి అవి ఇచ్చి వెళ్ళేవి ఏంటో బహుమతి తెలుసా అండి మీకు? ఇదిగోనండి, సీతాకోక చిలుకలు గుడ్లు పెడితే మనకే గొంగళ్ళు అయితే వస్తాయి. చూసారా ఎంత అందంగా ఎంత బాగా తింటున్నాయో. ఇవి కూడా గుడ్లలోంచి బయటికి రాగానే మేత ఉండే ఆకు మీదే గుడ్లు పెడుతుందండి, అన్ని చెట్లకి పెట్టదు. అందుకే మనకి ఎక్కువగా చిక్కుడు పాదుకి, అరటి చెట్లకి, ఆందవ చెట్లకి ఇలాంటి వాటికి గుడ్లు పెడుతూ ఉంటుంది. ఇది చూసారా, ఇలా ఆకు తెల్లగా ఉంది అంటే నాకు అక్కడ ఇదే వైనమండి, ఇవి మన గొంగళ్ళు ఉన్నాయని అర్థం. మనం ఇచ్చే వాటికి ఇలాంటి చిన్న చిన్న పురుగులైతే మాత్రం పోతాయండి, పెద్దవి అయితే మాత్రం పారిపోతాయండి, చనిపోవో పారిపోతాయి. మన ఆర్గానిక్ పద్ధతుల్లో పారిపోయేటట్టు చేసే పద్ధతే కదా మనదే. అయితే నేనైతేనండి ఈ ఆకుని ఆకు పలంగా నేను ఇలా కోసేసుకుని వీటిని అయితే నలిపేస్తున్నాను. ఆయుధానికి చేతికి మించిన ఆయుధం లేదంటారు కదా, మనం ముందుగా ఇలా చేతితోటి కుదిరినంత వరకు నలిపేస్తామండి. ఆ తర్వాత కత్తిమాది ఎక్కడన్నా మనకి కనిపించిందో ఉంటే మనం కొట్టే వాటితోటి పోతాయి. ఇంత చిన్న సైజు అయితేనండి మనకి పొగాకు కాడలకు పోతాయి, పెద్దవి అయితే మాత్రం చెదిరిపోతాయి, అంతే, చనిపోవండి అంత పెద్ద సైజు. ఈ అరిటాకుకి ఎప్పటికప్పుడు అరటి చెట్టుకి ఇలా చూసుకుంటూ ఉంటాను. ఇక మనం ఇలాంటి వాటిని చూసుకుంటేనే మన తోటని కాపాడుకోగలదు, లేదంటే 3 రోజుల్లో మన తోటంతా కూడా తినేస్తుంది గొంగళ పురుగు.
ఇది కోడిగుడ్డు వంకాయ అండి. చూడటానికి అచ్చు గుడ్లా ఉంటుందని కోడిగుడ్డు వంకాయ అంటారు. వీటికి చూసారా, మీకు పచ్చపేను కనిపిస్తుందా? ఇదిగోనండి, ఇలాగే వంగ మొక్కలకే మనకి ఇబ్బంది పెట్టేది ఈ పేనేనండి. ఎంత చిన్నగా ఉందో చూడండి, ఎంత ఇది మన మొక్క అంతటికే డ్యామేజ్ చేసేస్తుందండి. ఇది మన తోటలో ఉంది అంటే మనకి ఇంకా ఏ మొక్క కూడా బాగా బయలుదేరవండి. ఏ మొక్క చూసినా సరే ఇంకా డల్గానే అయిపోతుంది. ఈ పేని పోవటానికి మనకి చక్కని ఉపశమనం మన పొగాకు కాడలండి. ప్రతిదీ కూడా చూడటానికి చెట్టు చూస్తే చాలా బాగుంటుందండి, కానీ ఇది ఎక్కువైతే మనకే ఆకులు నీరసించిపోయి ఇలా అయిపోతుంది. చూసారా, ఇలా ఎక్కువగా ఉన్న ఆకులు మనం తీసేసుకుంటేనే మంచిదండి. మనం
ఇక వీటికి పరిష్కారం అయితే మనం ఇవాళ చూద్దాము. వంగ మొక్కలు అయితే చాలా బాగా వచ్చాయండి. నేను వేసింది చిన్న చిన్న బకెట్లో, వీటిల్లో కూడా మన కాయలు అయితే కాస్తాయి, ఇప్పుడే స్టార్ట్ అయినాయి. అలానే మన చెర్రీ టమాటా కూడా బాగుంది. మీకు ఇంకోటి చూపిస్తాను రండి. గుత్తు గుత్తులుగా కాసేసినాయండి, చూసారా ఎంత బాగా కాసినాయో ఇవన్నీ కూడానే. ఇదిగోనండి మొత్తం చెట్లు రెండు కూడా చాలా బాగా పూలైతే పూసినాయి, కాయలు కూడా రెడీ అయిపోయినాయి. అయితే వీటిల్లో కూడా మనం కొన్ని మొన్న పొగాకు కాడలు వేసాను, నిన్న ఉల్లిపాయలు వేసాను. కొన్ని కొన్ని ఉల్లిపాయలు అయితే వడ్డిచ్చేసానండి. ఇక మనకి ఇవి చక్కగా రెడీ అయిపోతాయి. ఎంత బాగా కాసినాయో చూడండి. ఇవి కాపు అయిపోగానే మనం చక్కగా ఆకులు దూసేసుకుంటే రెడీ అయిపోతాయి. గుత్తులు గుత్తులుగా ఉన్నాయండి. మలబేరి ఎంత బాగా రెడీ అయినాయో చూసారా. అమ్మమ్మో పురుగుల్లాగా ఉన్నాయండి గుత్తులు. ఎంత పెద్ద గుత్తు వచ్చిందో చూసారా. ఉన్నాయే 20 లీటర్ల బకెట్లో. అలానే మన తోటలో ఎప్పుడైనా సరే చీమలు కనపడుతున్నాయి అంటే మనం కంపల్సరీ ఆ చెట్టుని ఏదో ఉందని అర్థం. మనం ఇలాంటి సమయంలోనేనండి మనం ఏదో ఒకటి వెయ్యాలి. మన వర్షం వస్తే అలాగా కుదరదు. అలానే మన వంగ మొక్కలకైతే పట్టేద్దాం పట్టు. ఇది చూసారా, ఆకుకూరలకి కూడానండి ఈ ఆకులు చివరన వెనకాల గుడ్లు పెడుతూ ఉంటాయి. ఈ మువ్వుల్లోనేమో పేని పడుతుంది, అందుకే ఎదగకుండా వీటిని రసం పీల్చే పురుగులు తినేస్తూ ఉంటాయండి. అలానే మనం వీటికి కూడానండి నల్ల పేనండి, చూసారా, ఇదిగోనండి సిప్పిరిపోదు ఎక్కడుంటే అక్కడ మనకి నల్ల పేను అయితే ఇలా తినేస్తూ ఉంటుంది. మీకు కనిపిస్తుందా? మీకు ఒక తీగ కోసి చూపిస్తాను. ఇదిగోనండి ఇదే పేని. అలానే మన పాదులు కూడా చాలా బాగా సాగుతున్నాయి. ఈ సాగే సమయంలోనే మనం ఏదో స్ప్రే చెయ్యాలండి. ఈ ద్రాక్ష పాదు కూడా ఇలా ఉండిపోయింది ఎదగకుండానే, దీనికి కూడా మంచి ఉపయోగాలు ఉంటాయి. ఈ చూసారా, ఈ చీమలు మసులుతున్నాయి అంటే తోటలో ఏదో అనర్థం ఉందని అర్థం. అందుకే ఇవాళ వీటి పట్టు అయితే పడదామండి. ఇలా ఒక రోజు చేసేసాక మనీ 2 రోజులు పోయాక మరొకసారి చేస్తే ఇంకా మనకి వారం 10 రోజుల దాకా వీటితో హ్యాపీగా ఉండొచ్చు. అలానే కరివేపాకు చెట్టుకి కూడానండి మనకి కనిపించని పేని, అసలు కంటికి కనిపించదండి, సిగుర్లు రానివ్వదండి. ఈ పేని ఉంది అంటే మాత్రం ఈ పాదు మాత్రం అస్సలా చూసారా ఎగురుతుంది పైకి.
ఈ చిగురులో ఉండి ఏ మొక్కనే కూడా ఆకుని కూడా పెరగనివ్వదండి. ఇది ఆ గాల్లోకి ఎగురుతూ ఉంటుంది మన దగ్గరికి వెళ్తే, మనకి కనిపించని పేని. దీన్ని కూడా మనం నివారించవచ్చు. ఇలా మొత్తం స్ప్రే చేసేద్దామండి. మొత్తం పాదులే కాదండి, అన్ని మొక్కలకి కూడా నేనైతే ఇలా చేసుకుంటాను. ఇలా చేయటం వల్ల మనకి కొత్తగా ఏదైనా వచ్చే వాటికి కూడా రాకుండా ఉంటాయి. దానిమ్మ చెట్టు చూసారా, సిరేసినట్టుంది ఆకు, దీనికి కూడా బాగా ఉపయోగపడుతుంది. మిల్లీ బగ్స్ రావటంతో మొన్న ఒక్కసారి కొట్టాను, మనీ ఇవాళ కూడా ఒక్క స్ప్రే చేసేద్దాము, ఇంకా పోతుంది. ఎక్కడైనా ఆకులు ఉంటే మాత్రం కోసేద్దామండి. చూసారా, ఇలా ఎక్కువగా ఉన్న ఆకుల్ని తీసేద్దాం. ఎందుకంటే మిల్లీ బగ్స్ అంత సాధారణంగా పోదండి. అందుకు మనం తీసేసి ఈ ఆకుల్ని కంపోస్ట్లో వేసేసుకుందాం. చూసారా ఎంత దారుణంగా డల్ అయిపోయిందో మొక్క. అదే కాదండి, మనం చిగురుల్లో కూడానండి, మనం ఇలాంటి చిగురుల్లో కూడా మనకి తెలియకుండానే పెయిన్ అయితే ఉంటుంది. వాటికి కూడా ఎలా చేయటం వలన మంచిగా చిగుర్లు అయితే బయటకు వస్తాయండి. చూసారా మామిడి చెట్టు చిగురు ఎలా వచ్చిందో, అలానే ఇది చూసారా, ఇలాంటి వాటికి కూడా మంచిగా ఉపయోగపడుతుందండి. ఇలా మనం పచ్చిమిర్చి ద్రావకాన్ని కూడా మనం చేసుకోవచ్చు. అల్లము, ఎల్లుల్లిపాయి, తర్వాత పచ్చిమిర్చి, ఈ మూడు కలిసి మిక్సీ పట్టి ఆ నీళ్ళని కూడా మనం వారానికో 10 రోజులకో ఇస్తే మన మొక్కలు హెల్దీగా పెరుగుతాయి. ప్రతి మొక్కని ఇదైతే రెడీ అయిపోయిందండి, కాయ మెత్తగా ఉంది కాయ. ప్రతి మొక్కని చిగురుల్లోని మనం ఈ పేనుని అరికడితే ప్రతి మొక్క కూడా హెల్దీగా పెరుగుతుందండి. ఇక మనం స్ప్రే చేసేద్దామా? సరే, ఏ పంట అయినా సరే ఇలా పట్టేసిందనుకోండి, ఆ మొక్క ఇంకా ఎదగనివ్వదండి. అయితే ఈ పురుగు చూసారా, ఇది మిత్ర పురుగు అండి. ఈ పురుగు మన మొక్కలకే కొన్ని రకాల పురుగుల్ని తినేస్తూ ఉంటుంది. చూడటానికి భలేగుంది కదా, ఎంత బాగా ఎగురుతుందో చూడండి. వీటిని మనం నిమిషాల మీద ఇవి మనకి పెరిగిపోతూ ఉంటాయండి. అందుకే మనం ఎప్పటికప్పుడు దీన్ని బూడిది జిమ్న మనకి కొంత ఉపశమనం అవుతుందండి. కానీ నాకు ఈ పొగాకు కాడలకి బాగా సమాధానం చెప్తుంది. ఎప్పుడు నేను ఇదే వాడతాను. మీకు కాడలు దొరకకపోయినా పొగాకు సుట్టలనన్నా వాడుకోండి. ఒక 10 రూపాయలు 20 రూపాయలు పొగాకును కొనుక్కున్న ఈ పురుగులకి మంచి ఉపయోగం అవుతుంది.
సరేనండి, ఇక మనం స్ప్రే చేసేద్దామా? చూసారా, మనకి గుప్పుడంత పొగాకు కాడలో మన పురుగుల్ని పారదోలటానికి ఎంత బాగా ఉపయోగపడుతున్నాయో. ఒక గుప్పుడన్ని కాళ్ళ వేశానండి. ఈ నీళ్లు మన తోట అంతటికి కూడా సరిపోతుంది. అయితే మన తోటలో ఇప్పుడు నల్లపేను ఉందండి. నల్లపేని వంగ మొక్కలకేమో పచ్చపేని, చిక్కుడు పాదులకేమో నల్లపేని. అదేంటో కానీ మరి అంత ఇష్టమో ఏంటో తెలియదు, కానీ చిక్కుడు పాదులు మాత్రం పెట్టాము అంటే నల్ల పేనుని కంట్రోల్ చేయలేమండి. దానికి నాకు ఈ పొగాకు కాడలో బెస్ట్ అని చెప్పాలి. ఇది ఒకటి ఉంటే చాలండి, మనకి పురుగుల గురించి బెంగే లేదు. చాలామంది అంటున్నారట పొగాకు కాడల బలమేమీ కాదు, పురుగుల కోసమే అంటున్నారంటండి. అదేం కాదండి, పువ్వులు పుయ్యాలి అన్నా మంచి కాపు రావాలన్నా కూడా ఈ పొగాకు కాడలు చాలా బాగా పనికొస్తుంది. అయితే మనం దీంట్లో కొంచెం అంత గిన్నెలు తోముకునే లిక్విడ్ కానీ లేదా చిన్న సర్ఫ కానీ వేస్తే ఈ నీళ్లు జారిపోకుండా ఉంటుంది. ఇది ఒకటే చేస్తున్నానండి. లేదంటే ఇందులో గోమూత్రం కూడా వేసుకోవచ్చు, లేదా వేప నూనె వేసుకోవచ్చు. మనం కొంచెం నేను వేప నూనె అయితే వేస్తున్నానండి. ఈ రెండు మనకే పురుగులకి మంచి ఉపయోగాలు. కొట్టేద్దామా? ఇది కొంచెం ఎండ సమయంలో కొడితే మనకి ఈ ఘాటుకి ఎలాంటి పురుగైనా సరేనండి, ఇది గొంగళకి బాగా పనికొస్తుంది. కొట్టేయండి అన్నీ, మొత్తం ఏది వద్దు, మొత్తం పాదంతా కొట్టండి. దీనికి పచ్చ పేను పట్టేసిందండి, ఆకులు కిందకి రాలాలి. వంగ మొక్కలంతా పచ్చ పేని, చిక్కుడి పాదంతా నల్ల పేని. అది యాపిల్ బీర్ నిండా కూడా నల్ల చీమలు. చీమలు ఎక్కడ పాకితే అక్కడ కంపల్సరీగా పురుగైతే ఉంటుందండి. అలానే కొండ మామిడి కూడా మన తోటల్లో సపోటా చాలా బాగా కాసిందండి. కానీ అదొక బియ్యంలోంటి పురుగుల్లాంటి బియ్యంలో ఉంటాయి కదండి, ఆ పురుగు అయితే ఉంది. దానికి కూడా ఈ పొగాకు నీళ్లు చాలా బాగా పనికొస్తుంది. అలానే కనకాంబరానికి కూడా కొట్టేశాము. తోటంతా కూడా మంచి ఘాటైన వాసనతో ఒక పక్క పొగాకు, మరొక పక్క వేప నూనె రెండు కలిపి కొట్టామండి. మంచి వాసన అయితే వస్తుంది. పులిబీర్ చెట్టుకండి, చెట్టు అంతా చీమలేనండి, ఏమీ లేదు. కాకపోతే చీమలైతే ఉన్నాయి. ఈ చీమలు ఉన్న సమయంలో ఇలా స్ప్రే చేసామనుకోండి, చక్కగా మనకి ఏమన్నా ఉంటే పోతాయి.
మందారాలకి ఎక్కువ మనం మిల్లీ బగ్స్ పడుతుంది కదండి. ఈ మిల్లీ బగ్స్ పట్టకుండా ఉండాలంటే మనం వారానికి ఒక్కసారి ఇలాంటిది ఏదన్నా ఇస్తూ ఉంటే, అంటే ఈ ఘాటైన వాసనకే మనకి తోటకే ముందుగానే పట్టకుండా ఉంటుంది. ముందుగానే పట్టకుండా ఉంటుంది. అలా పట్టకుండా ఉన్నప్పుడు మనకి ఇంక ఇబ్బంది ఏముందండి, మనకి చాలా హ్యాపీ కదా. ఎప్పుడైతే మనకి మిల్లీ బగ్స్ పట్టిందో దీన్ని ఎదుర్కోవటానికి చాలా ఇబ్బంది పడాలండి. అలా కాకుండా మనం ఇలా వారానికి ఒక 15 రోజులకు ఒకసారి ఏదో ఒకటి ఇస్తే సరిపోతుంది. చూసారా, ఇది తోటలో ఎక్కువ కొట్టేదండి, రెండు అవసరం లేదు మన తోటకే. చూసారా ఎలా ఉందో, రెండండి. ఇలా మన తోట అంతా కూడా చాలా ఈజీగా కొట్టేసుకోవచ్చు. మనకి చామంతులకి బాగా ఇబ్బంది పెట్టే నల్లపేనండి. చామంతి చాలా ఇబ్బంది పెడుతుంది. అలాంటి వాటికి చాలా బాగా పనికొస్తుంది ఇది. చూసారా, ఇలా ఈ పువ్వుల్లో మనకు కూడా తెలియకుండా తెలియని పేను ఉంటుందండి. ఆ పేని పోవాలి అంటే మాత్రం ఇలా వేప నూనె కానీ, పొగాకు కాడల నీళ్ళు కానీ, లేదా పచ్చిమిర్చి ద్రావకం కానీ ఏదైనా సరేనండి, ఇలా స్ప్రే చేసుకుంటాం వలన మనకి మంచిగా పువ్వులు పూస్తాయి, పువ్వులు కాయలుగా మారతాయి కూడా. ఎంత చక్కగా స్ప్రే అవుతుందో. మీకు ఎంతో ఇష్టమైన కనకాంబరాలకి కూడానండి ఇలా మనం అప్పుడప్పుడు స్ప్రే చేయటం వలన ఆకుల మీద మనకి కనిపించని పెయిన్ ఉంటుందండి, దానికి ఉపయోగపడుతుంది. అయితే స్ప్రే అయితే అయిపోయిందండి. ఇంకా ఇలా వారానికి ఒక రోజు స్ప్రే చేస్తే మన తోట చాలా హ్యాపీగా ఉంటుందండి. మనకి పురుగులతో పని లేకుండా భయపడవలసిన పని లేదు. నేనైతేనండి చాలా సులువుగా ఈ తోటకి నేను చాలా సింపుల్గా కొట్టేశాను. ఇవాళ అయితే మా వారు సాయం వచ్చారండి, ఆయనే కొట్టేశారు. ఎంత సింపుల్గా నేను స్ప్రే అయితే చేసేసుకుంటాను. ప్రతి ఒక్కరు పురుగుల గురించి బెంగ పెట్టుకోకండి. మన వంటింట్లో ఇంకా చాలా ఉన్నాయి, మీకు పరిచయం చేస్తాను. ఇదేనండి ఇవాళ వీడియో. ఇది మనకే ఒక్కసారి ఛార్జింగ్ పెడితే అండి ఒక 5-6 ట్యాంకులు అయితే కొట్టొచ్చండి. నేను ఒక రోజు పెడితే మనం ఒక రోజుకి తోటంతా కూడా మనం కొట్టేయచ్చు. మా వ్యవసాయంలో కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. మొత్తం తోట అంతా నేనైతే మా వారైతే కొట్టేశారు. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. బాయ్ చిన్నారులు.